బాలలు భావి భారతావని స్వప్నాలని అఖిల్ స్కూల్ అధినేత ఇనకోటి గంగాధర్ అన్నారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం అఖిల్ స్కూల్లో బాలల దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రిన్సిపాల్ ఇనకోటి సునీత అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో పాఠశాలలోని చిన్నారులకు ఆటల పోటీలు, పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఆటల పోటీల్లో గెలుపొందిన వారికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రత్తిపాడు ఎక్సైజ్ ఎస్ఐ వంశీరామ్ చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు. విద్యార్థులు దేశభక్తి గీతాలు ఆలపించారు. ఈ సందర్భంగా అధినేత అఖిల్ స్కూల్ అధినేత ఇనకోటి గంగాధర్ మాట్లాడుతూ భారత తొలి ప్రధాని జవహర్ లాల్ నెహ్రూ జన్మదినం పురస్కరించుకుని ప్రతి ఏటా నవంబర్ పద్నాలుగున బాలల దినోత్సవం జరుపుకుంటామని విద్యార్థులకు తెలిపారు. నేటి బాలలే రేపటి పౌరులంటూ విద్యార్థులకు అర్థమయ్యేలా వివరించారు. ఈ కార్యక్రమంలో school incharge Nagasri, college principal Pidugu Harikrishna, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అంతకన్నా ఐఐటిలోనే ఎంటెక్ సీటు సాధించాలని మనసారా కోరుకుంటూ ఇలాంటి అద్భుతమైనటువంటి స్టూడెంట్ని మాకు అందజేసి.